హాయ్ అండి, నేను మీ సంధ్యని. ఈరోజు మంచి ఫన్నీ విషయం అయితే మీతో షేర్ చేస్తాను. మీలో ఎంతమంది ఇలా బ్లాక్మెయిల్ చేస్తారో నాకు కామెంట్ చేయండి. అయితే ఇతను మార్నింగ్ టీ అయితే అడిగారు. కాకపోతే ఉదయం లేచిన వెంటనే నాకు ఎలాగో సుప్రభాతం కానీ దేవుడి పాటలు వేయడం ఏదో అలవాటు అయితే ఉంది కదా. కాకపోతే టీవీ ఆన్ చేసినా సెల్ ఆన్ చేసినా మొబైల్ నెట్ అయితే రావట్లేదు. నాకు వైఫై మాకు ఉంది కాబట్టి నేను మొబైల్లో నెట్ బ్యాలెన్స్ అనేది తక్కువ వేయించుకుంటాను అనమాట, డబ్బులు వేస్ట్ అని చెప్పేసి. ఇంకా రాకపోయేసరికి ఉన్నీళ్ళ తర్వాత అయితే ఇతనికి చెప్పాను, ఇలా రావట్లేదండి ప్లగ్ పోయిందంటే ఏదో చూశారు, మొత్తం రిపేర్ అయిపోయింది, తర్వాత చేస్తానులే అన్నారు. కాదు ఇప్పుడే చేయండి, ఎందుకంటే నాకు వైఫై నెట్ కావాలి, అలాగే మొబైల్లో నెట్ సరిపోదు అని చెప్తే, లేదు తర్వాత చూద్దాం నాకు చిరాకుగా ఉంది అన్నాను, ముందు టీ పెట్టాను. నేను టీ అయితే పెట్టాను, ఫస్ట్ అది రిపేర్ చేసిస్తేనే అది కరెక్ట్గా పని చేస్తేనే మీకు టీ పెడతాను, టీ కావాలంటే అది రిపేర్ చేయాలి అని అన్నాను. అతనికి ఎలాగో టీ పెట్టడం పెద్దగా రాదు, బద్ధకం కూడా, అందుకని చెప్పేసి ఇంకా వేరే గత్యంతరం లేక అదైతే ప్లగ్ అయితే బాగా చేస్తారనమాట. మీలో ఎంతమంది ఇలా హస్బెండ్కి బ్లాక్మెయిల్ చేస్తారో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్.